నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. కానీ ప్రపంచాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఆశించడం ఈ రెండూ వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు పోతాయి. బలవంతుడికి, బలహీనుడికి మధ్య జరిగే ఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడమంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్లు. అతినిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ ఐదు అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరకు రానిచ్చినా జీవితంలో పైకి రావడం, సుఖపడడం జరగదు. గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు. కానీ వర్షంలో తడిసిపోకుండా రక్షణ ఇస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం విజయాన్ని తెచ్చిపెట్టకపోవచ్చు. కానీ విజయపథంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించగల శక్తిని ఇస్తుంది. నీలో లోపాన్ని ఎవరైనా వేలెత్తి చూపితే ఆగ్రహించకు. నీ మేలు కోరుకునేవారు ఒక్కరైనా ఉన్నారని ఆనందించు. కాఠిన్యం కంటే కరుణ మరింత సత్ఫలితాన్ని ఇస్తుంది. నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చగలిగినా రేపటి దాని పర్యవసానాన్ని మాత్రం తప్పించుకోలేవు. తెలివిపరులతోనూ, మూర్ఖులతోనూ, మిత్రులతోనూ, యజమానితోనూ, మనకు ప్రియమైన వారితోనూ వాగ్వాదానికి దిగకూడదు. సహనం, నమ్మకం, మానవజాతి వివేకమంతా ఈ రెండు మాటలలోనే దాగుంది. మనం మన ఆలోచనలకు బందీలం. ఆలోచనలను మార్చుకోనిదే దేన్నీ మార్చలేం. అహంకారం ప్రతి ఒక్కరి నుంచి, ఆఖరికి భగవంతుడి నుంచి కూడా దూరం చేస్తుంది. ఆత్మీయులతో పంచుకుంటే బాధ సగం అవుతుంది. ఆనందం రెట్టింపు అవుతుంది. కళ్ళు తమని తాము నమ్ముతాయి. చెవులు ఇతరులను నమ్ముతాయి. అందరిలోనూ మంచినే చూడడం నీ బలహీనత అయితే ఈ ప్రపంచంలో నీ అంత బలమైన వారు వేరొకరు లేరు. నీ స్నేహితుడికి ఒక చేపనివ్వు. ఈరోజు హాయిగా తింటాడు. అతనికి చేపలు పట్టడం నేర్పు. రోజూ హాయిగా ఉంటాడు. కాదనడం కంటే పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడమే ఎక్కువ అవమానకరం. నిప్పు, అప్పు, పగ ఈ మూడు తమంతట తాము తరగవు. పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చేయాలి, పగను సమూలంగా తుంచేయాలి. వీటిని ఏమాత్రం మిగిల్చినా వృద్ధి చెందుతాయి.